Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, అద్దరిపోయింది. ఇక ఏంటి అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పోలీసు వాళ్ళు ఇల్లంతా కూడా సోదా చేస్తారు. ఇక వాళ్ళకి కొన్ని డాక్యుమెంట్స్ అయితే కనిపిస్తాయి. వెంటనే వాటిని తీసుకొచ్చి ఎస్ఐ గారికి ఇస్తారు. అప్పుడు ఎస్ఐ గారు ఆ డాక్యుమెంట్స్ని చూస్తాడు. ఇక అందులో అవని అతనికి ఇల్లు అమ్మినట్లు ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ ఆ డాక్యుమెంట్స్ తీసుకుని చూస్తాడు. ఇక పల్లవి చక్రధర్ భయం మామూలుగా ఉండదు, చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అక్షయ్, నాన్న వేరే కంపెనీ వాళ్ళు ఎవరో మన కంపెనీ స్టాక్స్ని నేను అమ్మేసినట్టుగా నా సంతకం తీసుకున్నారు అని చెప్పాను కదా, ఆ డాక్యుమెంట్స్ నాన్న ఇవి అని చెప్తాడు. అప్పుడు రాజేంద్ర, అంటే ఆ పని చేసింది కూడా వీడేనా అంటాడు. ఇక అన్ని ఫ్రాడ్ పనులు చేసింది చక్రధర్ అని తెలుసుకొని ముగ్గురు అన్నదమ్ములు చక్రధర్ని కొట్టబోతారు. అప్పుడు ఎస్ఐ గారు వద్దు అని సీరియస్ అవుతాడు. ఇక వాళ్ళు ఆగిపోతారు. అప్పుడు భానుమతి, నా అల్లుడు మంచివాడు అనుకున్నాను, నా కూతురు అదృష్టవంతురాలు అని మురిసిపోయాను, కానీ నువ్వు ఇలాంటి వాడివా అంటూ చాలా బాధపడుతుంది. నలుగురు నాలుగు రకాలుగా చక్రధర్ని దుమ్ము దులుపుతారు. ఇందులో పల్లవిని కూడా చాలా తిడుతూ ఉంటారు. తర్వాత రాజేంద్ర, శ్రీకర్, కమల్, అవని కుటుంబంతో కుమ్మక్కై చక్రధర్ని చాలా రకాలుగా తిడుతూ ఉంటారు. చివరికి చక్రధర్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే అప్పుడు చక్రధర్, నా సంగతి మీకు తెలియదు, నన్ను వదలండి అంటూ అరుస్తూ ఉంటాడు. కానీ అక్కడున్నది పోలీసు వాళ్ళు, ఎందుకు వింటారు? చట్ట ప్రకారంగా అరెస్ట్ చేయాల్సిందే. ఇక చక్రధర్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు పోలీసు వాళ్ళు. తన భార్య రాజేశ్వరి చాలా ఏడుస్తూ ఉంటుంది. అందరూ కూడా ఓదారుస్తూ ఉంటారు. కానీ తనకెంత ధైర్యం చెప్పినా రాజేశ్వరి వినిపించుకోదు. అప్పుడు అవని, బాబాయ్ మీద మాకు ఎలాంటి పగలు ప్రతీకారాలు లేవు పిన్ని, అసలు మా కుటుంబానికి జరిగిన అన్యాయానికి మోసానికి ఈరోజు ఇలా చేయాల్సి వచ్చింది. అసలు ఏ తప్పు చేయని మీరు ఇలా బాధపడుతున్నారు అంటే దానికి కారణం మేమే కదా, మమ్మల్ని క్షమించండి అంటుంది అవని. అప్పుడు రాజేశ్వరి, నా భర్త చేసిన మోసానికి అన్యాయానికి మీ అందరి కాళ్ళు పట్టుకొని నేను క్షమాపణ అడగాలి. అసలు నా భర్త ఎలాంటి వాడో నాకు ముందే తెలుసు, అలాంటి వాడికి భార్య అయినందుకు నా ముఖం మీకు చూపించలేకపోతున్నా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది రాజేశ్వరి. పల్లవి మాత్రం అంతకంత వాళ్ళందరి మీద పగ తీర్చుకోవాలి అని మనసులో గట్టిగానే అనుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే చక్రధర్ మొదటి భార్య మీనాక్షి, అదే అవని అమ్మగారు చాలా బాధపడుతుంది. అప్పుడు అవని వచ్చి, నీ భర్తని అరెస్టు చేసినందుకు బాధపడుతున్నావా అమ్మా అని అడుగుతుంది. అప్పుడు మీనాక్షి, అసలు అతడు చేసిన తప్పులకి ఇది చాలా చిన్న శిక్ష, అందుకు బాధపడుతున్నా అని చెప్తుంది. అప్పుడు అవని, అమ్మ ఏదో ఒకరోజు తను చేసిన తప్పులకి బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుందమ్మా, నీకు అన్యాయం చేసిన చక్రధర్ నోటితోనే మీనాక్షి నా భార్య అని అందరికీ చెప్పేలా చేస్తాను, ఆ రోజు దగ్గరలోనే ఉందమ్మా అని చెప్తుంది. అప్పుడు మీనాక్షి, ప్రేమగా చూసుకోవాల్సిన భర్త, ప్రాణంగా ప్రేమించే తండ్రి, వీళ్ళెవ్వరూ ఇవ్వలేని ధైర్యాన్ని నువ్వు నాకు ఇస్తున్నావమ్మా, నీలాంటి కూతుర్ని కన్నందుకు తల్లిగా నేను గర్వపడుతున్నా అని చెప్తుంది మీనాక్షి. ఇక సీన్ కట్ చేస్తే రాజేంద్ర చక్రధర్ చేసిన మోసాన్ని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు భానుమతి వాడి గురించి పక్కన పెడితే ఏ తప్పు చేయని నా కూతురి జీవితం నాశనం అయిపోయింది, అది ఒంటరిగా ఎంత బాధపడుతుందో ఏంటో, దాన్ని ఓదార్చేవారు లేరక్కడ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది భానుమతి. అందుకని రాజేశ్వరిని కొంతకాలం ఇక్కడే ఉండమని చెప్దాం అని చెప్తుంది భానుమతి. ఇక అవని పిన్నిని నేను తీసుకొస్తాను, పిన్ని నా మాట వింటుంది అని చెప్పేసి వెళ్తుంటే అప్పుడు రాజేంద్ర వద్దమ్మ, తన భర్తని అరెస్టు చేయించినందుకు ఇక మనల్ని మోసం చేసింది తన భర్త అని చాలా బాధపడుతుంది, అందుకే రాజేశ్వరి అక్కడే ఉండని అని చెప్తాడు. ఇక పల్లవి అలా అయితే నేను వెళ్ళి మా అమ్మ దగ్గర కొద్ది రోజులు ఉంటాను అని చెప్తుంది. అందరూ ఒప్పుకుంటారు. అప్పుడు కమల్ వచ్చి మీ నాన్నతో కలిసి ఎవరెవరు చేతులు కలిపారో తెలుసుకొని వాళ్ళంతు తేలుస్తాను అంటూ గట్టిగానే బెదిరిస్తాడు. ఇక పల్లవి అమ్మో అసలే వీడు తింగరుడు, ఏదైనా చేయొచ్చు, అవని నా మీద ఏదైనా చెప్పి నా గురించి వీళ్ళకి తెలిసేలా చేస్తుందేమో అని ఆలోచించి భయపడిపోతుంది. ఇక నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళను, నేను వెళ్తే మా అమ్మ మరింత బాధపడుతుంది అంటూ కహానీలు చెప్తూ ఉంటుంది పల్లవి. ఇక రాజేశ్వరికి ఫోన్ చేస్తారు. అప్పుడు భానుమతి ఎలా ఉన్నవే, కొద్ది రోజులు ఇక్కడే ఉండొచ్చు కదా అని అడుగుతుంది. అప్పుడు రాజేశ్వరి నేను రాలేనమ్మా, ఇలాంటిదేదో జరుగుతుంది అని నాకు ముందే తెలుసు, నేను అనుకుంటూనే ఉన్నాను, అది ఈరోజు జరిగింది, గుండెని రాయి చేసుకోవడం అలవాటు చేసుకోవాలి అంటూ బాధపడుతుంది రాజేశ్వరి. ఇక పార్వతి భానుమతి ఎంత చెప్పినా కూడా రాజేశ్వరి మాత్రం రానని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇటు రాజేశ్వరి ఇటు రాజేంద్ర కుటుంబం అంతా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత పల్లవి తన ఫ్రెండ్ సృజనకి ఫోన్ చేసి, మీ బాబాయ్ లాయర్ కదా, నాకు కొంచెం హెల్ప్ చేసావా, మా డాడీ చిన్న కేసులో అరెస్ట్ అయ్యాడే, మీ బాబాయ్తో చెప్తావా అని అడుగుతుంది. కానీ సృజన మా డాడీ ఇందుకు ఒప్పుకోరు అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. తర్వాత పల్లవి మరో ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తుంది. కానీ నో యూజ్, ఇంకా చాలా చిరాకు పడుతుంది. అప్పుడే ఆరాధ్య వచ్చి, పిన్ని నా డ్రాయింగ్ బుక్ కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా, అందులో చాలా డ్రాయింగ్స్ ఉన్నాయి పిన్ని అని ముద్దుగా పిన్నిని అడుగుతుంది ఆరాధ్య. అప్పుడు పల్లవి నాకు తెలియదు, అయినా బుక్ లేదు తొక్కలేదు అంటూ ఆరాధ్యని కోపంతో పక్కకి తోసేస్తుంది. పాపం ఆరాధ్య కింద పడబోతుంటే అప్పుడే వచ్చిన అవని ఆరాధ్యని పడకుండా పట్టుకుంటుంది. ఇక అవని పిల్లలతో ఇలా మాట్లాడాలో నీకు తెలియదా, అంత పొగరంటే నీకు, ఎందుకలా తోసేసావు అంటూ కోపం చేస్తుంది అవని. అప్పుడు పల్లవి నీ కూతుర్ని ఒక్క మాట అన్నందుకే అంత ఫీల్ అయిపోతున్నావు కదా, మరి మా డాడీని అరెస్ట్ చేయించి తండ్రి ప్రేమ నాకు లేకుండా చేసావు కదా, మరి అందుకు నేనేమనాలి? అయినా నువ్వు నా తండ్రిని అరెస్టు చేయించినట్టే నేను కూడా నీ తండ్రిని అరెస్టు చేయించి ఉంటే నా బాధ ఏంటో నీకు తెలిసేది. అయినా తండ్రి లేని నీకు నా బాధ ఏం తెలుస్తుంది అంటుంది పల్లవి. అప్పుడు అవని ఆరాధ్యని వెళ్ళి పడుకోమని చెప్తుంది. ఇక ఆరాధ్య అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు అవని ఇందాక ఏమన్నావు, ఫీల్ అవుతున్నావా? దేనికి ఫీల్ అవ్వడం? అన్యాయం చేసిన మనిషి జైలుకు వెళ్ళాడు, అందరి జీవితాలతో ఆడుకున్న మనిషి జైలుకు వెళ్ళాడు, ఎంతోమంది ఉసురు పోసుకున్న మనిషి జైలుకు వెళ్ళాడు. అలాంటి వాడు జైలుకు వెళ్ళినందుకు సంతోషించాలి. అయినా నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావే, నువ్వు మీ నాన్న కలిసి నాకెంత అన్యాయం చేశారు, మా ఆయన్ని మత్తుమందు విషయంలో అరెస్టు చేయించింది మీ ఇద్దరే కదా, అప్పుడు అనిపించలేదా తప్పు చేశాను అని? ఏ అన్యాయం చేయని నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేసి నన్ను నా భర్తకి దూరం చేశావు. అప్పుడు అనిపించలేదా నువ్వు చేసింది తప్పు అని? ఆయన మా ఇద్దరి మధ్యలో ఎన్నోసార్లు పుల్లలు పెట్టావు కదా, నాకు అత్తయ్య గారి మధ్య అగాధాన్ని సృష్టించావు. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా వెంటాడి సాధించావు. మరి నన్ను ఆయన్ని కలవకుండా చేసావు కదా, ఇవన్నీ చేసినందుకు తప్పు అని అనిపించలేదా? ఆయన నీకెందుకు అనిపిస్తుంది? నువ్వు అసలు మనిషివి అయితే కదా, ఒక్కసారి ఆలోచించి చూడు నువ్వెన్ని తప్పులు చేశావో అని గట్టిగానే బెదిరిస్తూ ఉంటుంది అవని. ఇక పల్లవి సైలెంట్ అయిపోతుంది. అప్పుడు అవని, నా తండ్రి నీ తండ్రి ఒక్కరే అన్న విషయం నీకు తెలిస్తే నీ గుండె ముక్కలవుతుందే అని మనసులో అనుకుని అక్క నుండి వెళ్ళిపోతుంది అవని. ఇక పల్లవి, అసలు మీ నాన్న ఎవరో నాకు తెలిస్తే నువ్వు మా డాడీని అరెస్టు చేయించినట్టే నేను కూడా మీ నాన్నని అరెస్టు చేయిస్తాను అని మనసులో గట్టిగానే అనుకుంటుంది. ఇక సీన్ కట్ చేసే పల్లవి చక్రధర్ కోసం జైలుకి వస్తుంది. అప్పుడు చక్రధర్, నేను జైల్లో ఉన్నందుకు భయపడడం లేదు, కానీ మీనాక్షి అవని గురించి చాలా భయపడుతున్నా అని చెప్తాడు. అప్పుడు పల్లవి, వాళ్ళ గురించి నువ్వెందుకు భయపడుతున్నావు అంటుంది. ఇక చక్రధర్, నా ఆస్తి మొత్తం అవని సొంతం అవుతుంది, ఎందుకంటే మీనాక్షి ఎవరో కాదు నా మొదటి భార్య, అవని నీకు సొంత అక్క అని నిజమైతే బయటికి చెప్పేస్తాడు. ఇక ఆ మాటకి పల్లవి గుండె ముక్కలవుతుంది. ఎందుకంటే అవని తనకి బద్ద శత్రువు. ఇక అవని తనకి నిజం చెప్పకూడదు అనుకుంది, కానీ చక్రధర్ నిజం బయటికి చెప్పేశాడు. ఇక పల్లవి అవని మధ్య ఏం జరగబోతుంది అనేది వెయిట్ చేయాల్సిందే. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.